Hi hello welcome back to our channel. ఈరోజు అయితే హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలి, ఎలా చేసుకుంటే హ్యాండ్కి అయితే ముడతలు రాకుండా ఉంటాయో అయితే ఈజీగా అయితే చూపిస్తానండి. ఇది అయితే హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. సో ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా 3 ఇంచెస్ తీసుకుంటాం కదండి. 3 ఇంచెస్ తీసుకొని హ్యాండ్ కర్వ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాం కదా. సో ఇక్కడ షోల్డర్ పైన 1 ఇంచు డిస్టెన్స్ దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి, హార్మ్ లూజ్ వచ్చేసి 8:45 అండి, 8:45 ఉంది. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ ఫిట్టింగ్ మార్కింగ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ షోల్డర్ పైన ఉన్న మార్కింగ్కి ఉన్న హార్మ్ లూజ్ దగ్గర ఉన్న మార్కింగ్కి అయితే మిడిల్లో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే డౌన్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మనం ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి కాకుండా 1 ఇంచు నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి అయితే ఇక్కడ డౌన్ మిడిల్లో డౌన్కి హాఫ్ ఇంచ్ చేసుకున్నాం కదా, దానికి అలాగే హార్మ్ లూజ్ దగ్గర ఉన్న లూజ్ మార్కింగ్ దగ్గరికి అయితే ఇలా క్రాస్గా అయితే మనము హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. సో చూడండి, ఇక్కడైతే 3 ఇంచెస్ తీసుకున్నాము. షోల్డర్ పైన మిడిల్లో నుంచి కాకుండా 1 ఇంచు డిస్టెన్స్ దగ్గర నుండి అయితే మనము చేతి లోతు అనేది తీసుకుంటే మనకి హ్యాండిల్ అయితే ముడతలు రాకుండా అయితే ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడే అయితే బ్లౌజు లోతు హ్యాండ్ లోతు అనేది కటింగ్ చేసుకుంటాను. ఇలా రెండు ఒరిజినల్స్ అయితే సేమ్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. ఇలా రెండు ఒరిజినల్స్ సేమ్ డైరెక్షన్లో పెట్టుకొని క్లాత్ అయితే ఎగుడు దిగుడు రెండు హ్యాండ్స్ సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మిడిల్ మార్కింగ్ అయితే ఉంది కదండి, నేను కనబడట్లేదని చాక్పీస్తో అయితే గీసాను. సో అక్కడ నుంచి మనము మార్కింగ్ చేసుకున్నాం కదండి లోతు. సో చాక్పీస్తో ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం లోతు అనేది కటింగ్ చేసుకుంటే షేప్ అనేది ఇలా వస్తుంది. హార్మ్ లూజ్ వరకే చేసుకోవాలి. ఇక్కడ మనకు ఫిట్టింగ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా అందులో కలిపేసేయాలి. సో నేనైతే ఇక్కడ కటింగ్ అనేది ఏం పెట్టకుండా చాక్ పీస్తో అయితే మార్కింగ్ చేసుకున్నాను. సో చూడండి, లోతు అనేది పర్ఫెక్ట్గా ఏర్పడుతుంది. ఇంత లోతు అనేది సరిపోతుందండి. మరీ ఎక్కువగా తీసుకున్నా కూడా మనకి ఇక్కడ ఇగ్గినట్టు ఉంటుంది. సో ఎక్కువ లోతు అనేది కూడా అవసరం లేదు, హాఫ్ ఇంచు లోతు అనేది సరిపోతుంది ఏ సైజు వారికైనా కూడా. మనము ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కూడా లోతు అనేది తీస్తాం కదా, దానికి దీనికి సెట్ అయిపోతుంది. సో మీరు కూడా ముడతలు రాకుండా ఉండాలి అంటే అయితే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి.
సో చూడండి, మనకి హ్యాండ్ లోతు అనేది నీట్గా కనబడుతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.